హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు, jabardasth ఆర్టిస్టు. jabardasthలో మీరు నన్ను ఎంతో ఆదరించి, అభిమానించి, ప్రోత్సహించి, ఆశీర్వదించేంతటి వాణ్ణి చేశారు. ఈ సందర్భంగా మీ అందరికీ ఒక మంచి మాట చెప్దాం అనుకుంటున్నాను. 12 మంది అమ్మాయిలతో ఒక బ్యూటిఫుల్ వీడియో ఆల్బమ్ సాంగు ఆంటీరే ఆంటీరే అనే సాంగ్ చేశాను. ఈ సందర్భంగా మీరు నన్ను ఎంతగా అభిమానిస్తారో ఈ యొక్క ఆంటీరే ఆంటీరే అనే వీడియో ఆల్బమ్ సాంగ్ ఈ నెల అనగా నవంబర్ 27వ తారీఖున RAVI REPORTS అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారం కాబోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ప్రేమతో నన్ను ఈ యొక్క RAVI REPORTS అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సాంగ్ ఎలా ఉందో చెబితే మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశం మాకు ఉంటుంది. కాబట్టి మీ అందరి ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్న మీ Apparao Jabardasth artist. Thank you so much. Song గుర్తుందిగా, ఆంటీరే ఆంటీరే.
ఆంటీరే ఆంటీరే.